అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
Vizianagaram జిల్లాలోని నెల్లిమర్లలో దారుణం.
నా ఇల్లు.
విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల దాసన్నపేటలో భారతీయ మాజీ ఆర్మీ జవాన్ ఇంటిని అధికారులు కూల్చివేశారని, అయితే టీడీపీ మండల నాయకుడి ఫిర్యాదుతోనే కదలి వచ్చిన యంత్రాంగం ఈ దారుణానికి ఒడిగట్టిందని, ఘటనా స్థలానికి భారీగా పోలీసులు, రెవెన్యూ అధికారులు చేరుకొని మన భారతదేశ రక్షణ వ్యవస్థలో పనిచేసిన మాజీ ఆర్మీ జవాన్ ఇంటిని కూల్చివేసినట్లు తెలుస్తోంది. జవాన్ ఇంటిని కూల్చివేయడం ఒక దారుణమైన చర్య అని, మన దేశ రక్షణ కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన దేశ రక్షణ కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టి ఎండనక వాననక చలనక దేశ సరిహద్దుల్లో కాపలా కాసి మన దేశ ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని తన జీవితాన్నే మన దేశం కోసం అర్పించిన ఓ మాజీ ఆర్మీ జవాన్ ఇంటిని కూలదోయడంపై స్థానికులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఒక ఆర్మీ జవానుకే ఇంత అన్యాయం జరిగితే సాధారణ ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే భయానకంగా ఉందని మేధావులు అభివర్ణిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఆర్మీ జవానుకు తగిన న్యాయం జరిగేలా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని భారీ సంఖ్యలో ప్రజలు కోరుకుంటున్నట్లు సమాచారం.
కొడుకులు కష్టం బలైపోయింది. ఎప్పుడు మా ఏడుపుతా ఉంటుందో, ఎప్పుడు మా ఉసురుతా ఉంటుందో. నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు. నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు. మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటామని కష్టపడి కూలి చేసి నాలు చేసి ఆ ఇల్లు కట్టుకోండ్రు, వాళ్ళ ఇల్లు నిలబెట్టుకోండ్రు. వాళ్ళ ఇల్లు తీయడానికి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, కొట్టుకుతోటే చేశారు. వీళ్ళందరూ నాయకులట. మా ఇల్లు తీయడానికి మేము ఏడు చేసామా? వాళ్ళ పిల్లలు అన్నా, వాళ్ళ అమ్మలు అన్నావా, వాళ్ళగాని అన్నావా? అన్యాయం అన్యాయమా, దురన్యాయం చేసేసారు, దుఃఖంతో చేస్తారు. మమ్మల్ని తీసిన కొన్నాళ్ళు కాళ్ళని తీసేస్తారు. మాకు న్యాయం జరగాలి. మాకు అన్యాయం జరిగితే మా ఒప్పుకోము. మా ఎవరు గుడ్డు మీద కష్టపడో కూలి చేసో నాయ చేసో మా వెలిగే వస్తాము. అన్యాయం కాలే పోవాలా, నూరు ఆడుకున్నా మాకు న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిచి 3 రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాన్రా, దేశాలు అలాగే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి? మేము కష్టపడి కొట్టుకుంటారు నా కొడుకులు, నాకైనా బొక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలా, మేము పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి నాలుగు కూలి చేసి బతుకుతున్నా. నా కొడుకులు అన్యాయం చేశారు. ఆ ఇల్లు ఎప్పుడో తీసినాడు, ఆ ఇల్లు ఎప్పుడు తీస్తారు? మాకు కొట్టుకొని.